ఆయన చేసిన ఉపకారములు దేనిని, ఆయన చేసిన మేలును తలపోసుకుంటా మరి దేవునిని మనం ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఇది నేను ఒక వాక్య సందేశాన్ని మనము ధ్యానం చేసుకుందాం. నిర్గమకాండము 3వ అధ్యాయము, నిర్గమకాండం 3వ అధ్యాయము 7వ వచనము నుండి మనం చదువుకుందాం.
మరియు యెహోవా ఇట్లనెను,
మరియు యెహోవా ఇట్లనెను,
నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను
నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
నిశ్చయముగా చూచితిని. పనులలో తమ్మును కష్టపెట్టు వారిని
పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొర వింటిని, వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
వారు పెట్టిన మొరను వింటిని. వారి దుఃఖములు నాకు తెలిసి ఉన్నవి.
దేవునికి స్తోత్ర. ఇక్కడ మనుషులకు, ఇక్కడ ఇశ్రాయేలీలకు ఐగుప్తులో ఏమున్నాయా అంటే బాధలు ఉన్నాయి. ఇశ్రాయేలీలకు ఐగుప్తులో శ్రమలు ఉన్నాయి. ఇశ్రాయేలీలకు ఐగుప్తులో ఎన్నో అక్కడ కష్టాలు ఉన్నాయి. ఇవన్నిటిని బట్టి వారట దేవునికి చెప్పుకున్నారట, అయ్యా బాధలు పడిపోతున్నామయ్యా, మేము శ్రమలు పడిపోతున్నామయ్యా, మేము ఇబ్బందులు పడిపోతున్నామయ్యా, మాకెన్నో ఇదిగో చెప్పలేని పరిస్థితులయ్యా అని దేవునికి చెప్పుకుంటే ఆ మొర విన్నాను అంటాడు దేవుడు. దేవునికి స్తోత్ర. వారు వారు పెట్టిన, ఐగుప్తులో పెట్టిన మొర విన్న దేవుడు ఈ రోజున మనుషులకి, ఈ రోజున ప్రతి వారి జీవితాలలో, ఎవరి జీవితాల్లోనైనా బాధలనేవి ఉన్నవి. ఎన్నో రకాల బాధలు పడుతూ ఉన్నారు, అనేకమైన కష్టాలు పడుతూ ఉన్నారు, అనేకమైన శ్రమలు పడుతూ ఉన్నారు. అయితే ప్రభు అంటాడు కదా, ప్రతి ఒక్క బాధలలో నుండి ప్రభు ఏం చేస్తున్నాడు అంటే విడిపిస్తాడు ఆయన. ప్రభు విడిపించే దేవుడుగా ఉన్నాడు, ప్రభు రక్షించే దేవుడుగా ఉన్నాడు, ప్రభు సహాయం చేసే దేవుడుగా ఉన్నాడు. ఈ దినాన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యములో కొంతమంది జీవితాలలో ఏ రకమైన బాధలు పడ్డారో వాటిలో ఎంత విడుదల కలిగిందో మనము ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మనం చూస్తే మార్కు సువార్త 5వ అధ్యాయము 29వ వచనాన్ని మనం చదువుకుందాం. మార్కు సువార్త 5వ అధ్యాయము 29వ వచనాన్ని చదువుకుందాం.
వెంటనే ఆమె రక్తధార కట్టెను
వెంటనే ఆమె రక్తధారణ కట్టెను కనుక
తన శరీరములోని
ఆమె శరీరములోని
ఆ బాధ నివారణ అయినదని
ఆ బాధ నివారణైనదని గ్రహించుకొనెను.
గ్రహించుకొనెను.
ఈమె 12 సంవత్సరాలు బాధపడింది.
ఈమె రక్తస్రావ రోగముతో తన శరీరములో ఈ బాధ ఎన్ని సంవత్సరాలు పడింది అంటే 12 సంవత్సరాలు పడింది. మనం అనుకుంటాము 1-2 సంవత్సరాలకి ఈ బాధ తట్టుకోలేకపోతున్నా అంటున్నాం. శరీరంలో వచ్చిన కొంచెం కొంచెం ఈ బాధను తట్టుకోలేకపోతున్నాం, శరీరంలో వచ్చిన ఈ కష్టాలు తట్టుకోలేకపోతున్నాం. కానీ ఈమె 12 సంవత్సరాలు పడిందట. అయితే ఎప్పుడైతే ఈ బాధ, ఈ తట్టుకోలేని పరిస్థితి ఉందో, ఎప్పుడైతే ఆమె ప్రభుని గురించి విన్నదో, ఆ ప్రభు దగ్గరకు వెళితే నాకు స్వస్థత కలిగిద్ది అనుకుందో, ఆమెలో ఉన్న విశ్వాసం ఉంచిందో, అప్పుడు ప్రభు దగ్గరికి వెళ్ళింది. ఆ ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆ జన సమూహములో వెనకమాలగా వెళ్ళి ఆయన వస్త్రము చెంగును ముట్టింది. ఎప్పుడైతే ఆమె ముట్టిందో ఆమెలోని శరీరముల బాధ నివారణ అయిపోయింది. దేవునికి స్తోత్ర. ఈ రోజున దేవుని బిడ్డలారా, ఏ రకమైన శరీరముల బాధ ఉందో, ఏ రకమైన వ్యాధి ఉందో, ఏ రకమైన రోగం ఉందో, ఏ రకమైన సమస్య ఉందో, ఆయన నీకోసమై ఆయన శరీరములో తను పొందిన గాయముల చేత స్వస్థత ఉంది. దేవునికి స్తోత్ర. ఆయన ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నాడు నీకోసమే, నిన్ను ప్రేమించే, నీకు ఆరోగ్యం ఇవ్వాలని, నీకు స్వస్థత ఇవ్వాలని, ఈ బాధలో నుండి విడిపించాలని ప్రభు తన సిలువలో నీ కోసము ఆయన తన యొక్క రక్తమంతా ధారపోసా. యేసయ్య నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. యేసయ్య నిన్ను ఆయన జ్ఞాపకం చేసుకొని నీలో ఉన్న ప్రతి ఒక్క శరీర బాధను విడిపిస్తాడు ఆయన. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అది ఈ బాధ ఆ బాధ కాదు, ఏ రకమైన బాధ. ఈ బాధ ఈ 12 సంవత్సరాలు ఈమె బాధ అంతా ఎలా అయితే డబ్బంతా కోల్పోయింది, తన వాళ్ళకు దూరం అయిపోయింది, తన స్థితి అంతా మారిపోయింది. తన స్థితి అంతా ఎలాగుందంటే ఇక్కడ చనిపోయే స్థితికి వస్తే ప్రభు దగ్గరకు వస్తే బ్రతికింది. ఏదైనా పరిస్థితులలో ఇదిగో కృంగిపోతా ఉండొచ్చు, ఓ వెనక ఎక్కడో దూరంగా ఉండొచ్చు, నీ వారికి దూరముగా ఉండొచ్చు, నీ బంధువులు దూరంగా ఉండొచ్చు, నీ స్వజనులకు దూరంగా ఉండొచ్చు. యేసయ్య అంటున్నాడు, నేనున్నానని నిన్ను ధైర్యపరిచే దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం. నేనున్నానని నిన్ను రక్షించే దేవుడు, నిన్ను ఆదరించే దేవుడు, నీ గాయములు కట్టే దేవుడు, నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు, నిన్ను ఆదరిస్తూ ఉన్నాడు, నిన్ను ఆదుకుంటూ ఉన్నాడు. నీకు సహాయం చేయడానికి తన దక్షిణ హస్తము చాపే ఉన్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి శరీర బాధ నుండి ఆమెకు విడుదలిచ్చినట్టుగా యేసయ్య దగ్గర విడుదల ఉంది. నీ బాధ నివారణ చేసే దేవుడు. ఏ రకమైన బాధ అయినా ఆ బాధను విడిపిస్తాడు. ఒకటి. రెండోది మనం చదువుకుంటే ఇక్కడ మత్తయి సువార్త 8వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుకుందాం.
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఆయన కపెర్నహూములో ప్రవేశించినప్పుడు
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి,
ఒక శతాధిపతి ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా, నా దాసుడు
ప్రభువా, నా దాసుడు పక్షవాయువుతో మిగుల బాధపడుచు
ఆ పక్షవాయువుతో మిగుల బాధపడుచు.
ఇంటిలో పడి ఉన్నాడని చెప్పి.
దేవునికి స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. ఎవరంటే ఈయన? శతాధిపతి దగ్గర ఉన్న ఒక దాసుడు. శతాధిపతి అంటే 100 మందికి అధిపతి, అధికారి. ఆయన దగ్గర చాలా మంది ఉంటారు, కానీ వారిలో ఒక ప్రియమైన దాసుడు, ఒక నమ్మకమైన దాసుడు. ఏ రోగముతో అతడు పడున్నాడు అంటే పక్షవాయువుతో పడున్నాడు. ఈ రోజున పక్షవాయువు అనేది, ఫెరాల్ అనేది ఎలాగొస్తుందయ్యా అంటే హైబీపీ వల్ల అది వస్తుంది. ఎప్పుడైతే ఆ పైన ఈ యొక్క నరములలో, ఈ బ్రెయిన్లో ఉన్న నరము ఎప్పుడైతే అది హైటెన్షన్తో ఉంటుందో అప్పుడు ఈ బ్రెయిన్లో ఒక నరము రకరకాలైనటువంటి స్ట్రోక్లు వస్తుంది. మొన్నటి దినాన ఇద్దరు ఒకసారి వచ్చింది రోడ్డు దగ్గర. అక్కడేమో మరి దావీదు గారని ఆయన, ఇక్కడేమో గాబ్రియల్ మన తాపి పనిచేస్తాడు. ఆయనకి ఇద్దరు ఒకసారి 5:30 ఆయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది, ఈయనకి బ్రెయిన్ స్ట్రోక్ వచ్చింది. ఈ రెండు స్ట్రోక్ వల్ల వాళ్ళు చేతులు, ఒక కాలు చేయి అట్లా పడిపోయింది. వాళ్ళు బండి మీద తీసుకెళ్తుంటే, దావీదు గారిని తీసుకుని వెళ్తుంటే ఈ బ్రెయిన్ స్ట్రోక్ వల్ల శరీరం అంతా కోల్పోయారు, మొత్తం కూడా కోల్పోయారు. అంతా ఇది పనిచేయదు ఇక. ఈ బ్రెయిన్ చాలా ఇంపార్టెంట్. అయితే ఎలాగ పడిపోయాడంటే అట్లా పడిపోతే ఎమ్మటే తీసుకెళ్తే స్కానింగ్లో రాస్తున్న రిపోర్ట్ ఏంటయ్యా అంటే హై బీపీ వల్ల బ్రెయిన్లో ఉన్నటువంటి నరము చిట్లింది. అది చిట్లటం వలన బ్లడ్ ఏమైంది అంటే కాదు, బ్లడ్ బ్లీడ్ అయింది లోపల, చాలా ప్రమాదకరమైంది. ఈయనకేమో గాబ్రియల్ గారికి, మళ్ళీ అంటారే గాబ్రియల్ గారు, ఈయనకేమో బ్లడ్ క్లాట్ అయింది. ఈయనదొక సమస్య, ఆయనదొక సమస్య. వెంటనే క్యాపిటల్కి తీసుకెళ్లారు ఈయన్ని. ఈ క్యాపిటల్ని తీసుకెళ్తే ఆ స్కాన్లో వచ్చిన రిపోర్ట్ను బట్టి ఆ బ్లడ్ అది ఒక క్లాట్ అయిందయ్యా, అది ఒక కుదుపులు కుదుపులుగా అది అట్లా ఉందని అనగానే 45,000 రూపాయలు ఇంజక్షన్ ఇచ్చారు ఒకసారి. అప్పుడు ఏమైందయ్యా అంటే యథావిధిగా శరీరం అంతా పనిచేసింది.
ఆయనకు ఇచ్చి ఆయన కూడా ఆ దావీదు గారికి ఏమో ఆయనకేమో అదిగో మరి ఆ బ్లడ్ ఎప్పుడైతే లోపల బ్లీడ్ అయిందో దాన్ని తీసివేయడానికి ఒక ఐసీయూలో పెట్టి చాలా మెడిసిన్ ఇచ్చారు. అది కొంచెం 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 తగ్గుతా వస్తే శరీర అవయవాలు పనిచేస్తా ఉంటాయి. ఇంకా ఆయన కోలుకోవడానికి ఇంకా 3-4 నెలలు పట్టింది. 3-4 నెలలు పట్టింది. కారణం ఏంటయ్యా అంటే మళ్ళా ఆ యొక్క ఫిజియోథెరపీకి వెళ్ళాలి. మా డిశ్చార్జ్ అయితే అయ్యారు కానీ అక్కడి నుంచి ఫిజియోకి వెళ్ళారు. ఫిజియోథెరపీలో కొంత టైం ఉంటుంది. అంటే సమస్య ఈ పెరార్ స్ట్రోక్ అనేది ఎలాగందయ్యా అంటే అలాంటి ప్రమాదంలో ఉన్నాడు ఈయన కూడా. ఎవరు? శతాధిపతి యొక్క దాసుడు. ఈ దాసుడు వాడు పడి ఉన్నాడు, మంచం మీద పడి ఉన్నాడు. అలాంటి పరిస్థితులలో యేసయ్య దగ్గరకు వచ్చి అడుగుతున్నాడు, అయ్యా నా దాసుడు మిగుల పక్షవాయువుతో బాధపడుతున్నాడు, తన బాధ చెప్పడానికి లేదు, వర్ణనాతీతము, తన శరీరం అంతా కూడా బాధలో ఉన్నదయ్యా అని తన బాధను, అదిగో తన దాసుని యొక్క బాధను ప్రభు చెప్పుకుంటే ప్రభు ఏమన్నాడో తెలుసా?
ప్రభువా, యేసు, నేను వచ్చి వానిని స్వస్థపరచెదను.
ప్రభు నేను వచ్చి వానిని స్వస్థపరిచెదను. దేవునికి స్తోత్ర. యేసయ్య ఎప్పుడైతే నువ్వు బాధ చెప్పుకుంటావో, నీ కష్టం చెప్పుకుంటావో, నీ కన్నీరు చెప్పుకుంటావో, నీ వేదన చెప్పుకుంటావో, నీ రోగాన్ని చెప్పుకుంటావో, ప్రభు అంటాడు కదా, వెంటనే నేను వచ్చి స్వస్థపరుస్తా. నిజముగా మొరపెట్టు వారికి ఆయన సమీపముగా ఉంటాడు. ఆయన ఎప్పుడైతే నువ్వు మొరపెట్టుకుంటావో, ఎప్పుడైతే ప్రభు చెప్పుకుంటావో, నాకు నువ్వు తప్ప నాకు ఎవరు లేదయ్యా, నా ఆధారము నీవేనయ్యా, నా స్థితి నీవేనయ్యా అని నువ్వు చెప్పుకుంటావో, అప్పుడు వెంటనే కనికరించే దేవుడు ఉన్నాడు, జాలిపడే దేవుడు ఉన్నాడు. ఆయన తన స్థితి ఏ స్థితి అయినా ఆ స్థితిని మార్చే దేవుడు, ఆ పరిస్థితులు మార్చే దేవుడు. వెంటనే శతాధిపతిని కూడా అంటున్నాడు, నేను వచ్చి నీ దాసుడు పడి ఉన్నా ఆ దాసుని స్వస్థపరుస్తానని యేసయ్య చెప్పగానే వెంటనే అంటాడు కదా ఆ శతాధిపతి, ప్రభువా నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు.
ఆ శతాధిపతి, ప్రభువా, నీవు నా ఇంటిలోనికి వచ్చుటకు నేను పాత్రుడను కాను.
దేవునికి స్తోత్రం. కనుక తన స్థితిని చెప్తున్నాడు, ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడో, ఎలాంటి ప్రభు మాట ఇదిగో ఎన్నో వ్యక్తిగానే ఉన్నాడే కానీ తన అంతరంగ జీవితంలో ఏదో విధమైనటువంటి తగ్గింపు జీవితాన్ని కలిగి లోబడే జీవితాన్ని కలిగి ఉన్నాడు. అంత స్థితి ఉన్నా దేవుని దగ్గర ఏం చేస్తున్నాడు అంటే లోబడే జీవితం. నా ఇల్లు అంత యోగ్యంగా లేదయ్యా అంటే అంటారు కదా యేసయ్యా, మరి ఏం చెప్పమంటే చెప్పానంటే ఎలా అంటే మాట మాత్రం అక్కడ చదవండి, అక్కడ అంటారు.
నీవు మాట మాత్రము సెలవిమ్ము.
నీవు మాతో మాత్రమే సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థత పడును. దేవునికి స్తోత్ర. యేసయ్య మాట కోసం వచ్చాడండి. ఆ బాధ ఇదిగో తన శరీరములో ఉన్న ఆ రోగము, ఆ యొక్క పక్షవాయువు అనే రోగాన్ని పోవడానికి యేసయ్య మాట విలువైంది. దేవునికి స్తోత్ర. ఇప్పుడు డబ్బులు పెట్టాలి. ఏదైనా రోగం వస్తే డాక్టర్ దగ్గరికి వెళ్తే మామూలు కాదు. కానీ నేను హాస్పిటల్లో పెట్టిన అక్కడ మామూలుగా లేరు డాక్టర్లు. ఒక రోగి వెళ్ళాడంటే ఈ బాధల్లో వీళ్ళు తీసుకొని వెళ్ళారయ్యా అంటే వాళ్ళు ఎట్టున్నారో తెలుసా? అన్ని టెస్టులని, డబ్బులని రకరకాలుగా పెట్టి అని చనిపోయిన వైద్యం చేస్తున్నారు. అయ్యా చనిపోయిన వైద్యం చేశారండి. ఆల్రెడీ చనిపోయారు, కానీ వైద్యం ఇంకొంచెం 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 ఇంకొంచెం. ఆ డాక్టర్ గారు అంటాడు 99% అయిపోయిందండి అన్నాడు. సుధారాణి విషయంలో 99% అయిపోయింది అన్నాడు. అంటే ఇంకెంత శాతం ఉంది? ఇంకా ట్రై చేస్తున్నాం అంటాడు. ఏం ట్రై చేసేది? ఏమన్నా ఉందా? మనుషుల దగ్గర ఎలాంటి పరిస్థితుల? వాళ్ళ సాబతుకుల్లో ఉంటే మీరు ఇదే, మీరు చదువుకున్నది అదే, మీరు చదువుకున్నది. దేవుడు తర్వాత డాక్టర్లు అంటారు, డాక్టర్లు అంటారు. దేవుడి తర్వాత వీళ్ళే డాక్టర్లు అంటారు. కానీ వీళ్ళు ఎట్టున్నారు తెలుసా? యమునోళ్ళ కన్నా భయంకరంగా ఉన్నారు వీళ్ళు. 1% అంట. అయితే చూడాలండి మేము అని అంటే సరే లోపల తీసుకెళ్ళి ఆ యొక్క బెలూన్ ఉంటుంది, ఆ బెలూన్ చేత నొక్కారు, లోపలంతా గాలి ఉంది బాడీలో. ఇప్పుడు ఆ గాలి ఉన్న తర్వాత రమ్మంటారు. రమ్మంటే లోపలికి వెళ్ళగానే ఇక్కడ ఫ్రెష్ చేశారు. ఫ్రెష్ చేస్తే మేము ఇట్లాగా ప్రెస్ చేస్తే చూడండి ఆమెకు నొప్పి తగులుతుంది అని అంటారు. అని అట్ట కానిగానే ఇట్లా నొక్కగానే ఆమె శరీరం ఏమంటుందంటే ఇట్లా లాగినట్టుగా ఉంది. చూసావా, చేతులు లాక్కుంటుంది, నొప్పి తగులుతుంది, ఎక్కడో ఉంది ప్రాణం. వీళ్ళకి ఏముంటుంది ఆశ? అది కూడా ట్రై చేయండి. కళ్ళు ఏమంటుందంటే ఇట్లా ఉన్న కళ్ళు, మూసిన కళ్ళు, ఆ లోపల గాలి ఉంది కాబట్టి ప్రెస్ చేసిన తర్వాత ఏమంటుందంటే ఇట్లా అంటది. కళ్ళు తెరితో చూస్తుంది కానీ ఓపిక లేదు. అందువల్ల ఇది ట్రై చేస్తే, ఇప్పుడు ట్రై చేస్తే రోజుకి ఎంత తెలుసా? 46,000. ఒక పూట గడితే 46,000 నేను కట్టే అక్కడ. అందుకోసం చెప్తున్నా ఇవన్నీ. 46,000 ఒక పూటకు అక్కడ కడితే అంటున్న దొంగలు దోపిడీ. ఈ శతాధిపతి ఎవరి దగ్గర తీసుకొచ్చాడంటే యేసయ్య దగ్గర తీసుకొచ్చాడు. మీ జీవితంలో కూడా అంతే, నా జీవితంలో కూడా, మన జీవితంలో కూడా ఏంటో తెలుసా? ఆ సమస్య రాకముందు యేసయ్యలోనే ఉండాలి మనం. దేవునికి స్తోత్ర. ఆ సుధారాణి చెప్పిన మాట ఏంటయ్యా అంటే, ప్రభుని తెలుసుకొని, ఆ ప్రేమను తెలుసుకొని, ఆ అక్క ప్రేమను తెలుసుకొని, తమ్ముడు ప్రేమను తెలుసుకొని, మా కుటుంబ ప్రేమను తెలుసుకొని, క్రీస్తు ప్రేమను తెలుసుకుని, ఆ తెలుసుకునే లోపే నా జీవితం అయిపోయింది. కానీ 35 years close. నేను తెలుసుకునే లోపు అయిపోయింది, ఇక ఆ బయటికి రాలా. ఈ రోజున దేవుడు తెలుసుకోవడానికి ఇచ్చాడు, ఈ సమయం ఇచ్చాడు, ఈ దినం ఇచ్చాడు, ఈ సమయం ఇచ్చాడు, ఈ సంవత్సరం ఇచ్చాడు, ఇన్ని నెలలు ఇచ్చాడు, ఇన్ని దినాలు ఇచ్చాడు. ఇంకా తెలుసుకోకపోతే ఏమైపోతామో ఎవరికే అది. ఇది పక్షవాయువుతో బాధపడుతున్న వ్యక్తిని ప్రభు విడిపించాడు. దేవునికి స్తోత్ర. మనుషునికి ఉన్న బాధలు ఎన్నో ఉన్నాయి. అందుకోసమే ఇందాక ఇశ్రాయేలీయులు ఎక్కడ బాధపడుతున్నారంటే ఐగుప్తులు బాధపడుతున్నారు. వారి బాధను చూశాడట, వారి శ్రమను చూశాడట, వారి కష్టాలు చూశాడట, వారి ఇరుకులు చూశాడట. అందుకోసం వారి ప్రార్థన నేను విన్నాను. ఇప్పుడు రక్తస్రావి రోగి యొక్క బాధను చూచి ఆమెను విడిపించాడు. ఇక్కడ పక్షవాయువుతో ఉన్నటువంటి వ్యక్తికి ఇదిగో విడుదలిచ్చాడు యేసయ్య, బాగు చేశాడు. ఆ మాటలోనే స్వస్థత కలిగింది. అందుకోసమే యేసయ్య మాట ఎంతమంది వింటున్నారో మీ జీవితాలలో స్వస్థత ఉంటది, దీర్ఘాయువు ఉంటది, నూతన బలం ఉంటది, నూతన శక్తి ఉంటది, దేవుని కాపుదల ఉంటది, దేవుని మాటలు నిన్ను బ్రతికించేవి. దేవునికి స్తోత్ర. ఈ మాటలు విని చూడు, ఈ మాటలు లోబడి చూడు, ఈ మాటలకు భయపడి చూడు. ఈ మాటలు ఎప్పుడైతే నీ హృదయంలో పెట్టుకుంటావో నీ జీవితంలో అద్భుతం జరిగింది. దేవునికి స్తోత్ర. మూడవదిగా మనం చదువుకుంటే ఇక్కడ అంటాడు కదా, లూకా సువార్త 15వ అధ్యాయం 11వ వచనం. లూకా సువార్త
మరియు ఆయన
15వ అధ్యాయం 11వ వచనం. మరియు ఆయన ఎట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి.
ఇట్లనెను, ఒక మనుషునికి ఇద్దరు కుమారులుండిరి, ఇద్దరు కుమారులు వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
వాడిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడగగా అతడు తన ఆస్తిని పంచిపెట్టెను.
కొన్ని దినములైన తరువాత
కొన్ని దినములైన తరువాత
ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు పోయి అచ్చట తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను.
దూర దేశమునకు పోయి కనుక ఇక్కడ తండ్రి దగ్గర ఇద్దరు కుమారులు ఉన్నారు. తండ్రి ఆస్తిపరుడు, తండ్రి దగ్గర చాలా పని వాళ్ళు ఉన్నారు, చాలా మందికి ఆహారం పెడతా ఉన్నాడు. ప్రతి దినము ఆ ఇంటి దగ్గర ఎంతో సంతోషము సమాధానం ఉంటది. అయితే చిన్న కుమారుడు ఆలోచన చేసి, నాన్న నాకు రావాల్సిన ఆస్తి నాకు ఇవ్వు, నేను దూరదేశం వెళ్తాను, అక్కడికి వెళ్ళి వ్యాపారం చేస్తాను అన్నాడు. అయితే తండ్రి ఏం చేశాడు? తన రావాల్సిన ఆస్తినిచ్చి పంపించేశాడు. వెళ్ళిపోతే అతడు వ్యాపారం చేద్దాం అనుకుంటే ఏ వ్యాపారం చేశాడయ్యా అంటే దుర్వ్యాపారం. అంటే పాడు చేశాడు, తాగుడుకు పాడు చేశాడు, వ్యసనాలకు పాడు చేశాడు, లోకాశలకు పాడు చేశాడు, లోక జీవితాన్ని పాడు చేశాడు, అంతా పోగొట్టుకున్నాడు. అక్కడ మనం జాగ్రత్తగా చూస్తే అక్కడ కంటిన్యూ చేస్తే ఒక మాట ఉన్నది.
అదంతయు ఖర్చు చేసిన తరువాత
అది అంతయు ఖర్చు చేసిన తర్వాత
ఆ దేశమందు గొప్ప కరువు రాగా
ఆ దేశమందు గొప్ప కరువు రాగా అయితే ఆకలి బాధ.
వాడు ఇబ్బంది పడసాగెను.
ఏ బాధ అంటే చిన్న కుమారుడు పడింది ఆకలి బాధ. దూరదేశం వెళ్ళి ఆకలితో బాధపడుతూ ఉన్నాడు. ఏం చేయాలో, తినడానికి తిండి లేదు. అతడు తిందామనుకుంటే ఏమీ లేదు. ఇక ఎలా పని చేద్దామంటే పని అవ్వలేదు. అలాంటి బాధలో ఉన్నాడు, ఆకలి బాధ. కొంతమంది జీవితాలలో దేవుడిచ్చినప్పుడు, దేవుడిచ్చిన సమయము, దేవుడిచ్చిన ప్రేమ, దేవుడిచ్చిన ఉద్యోగము, దేవుడిచ్చిన స్థితి, దేవుడిచ్చిన వాక్యమును సమకూర్చుకొని ఉండాలి దేవుళ్ళు. లేకుండా ఎక్కడికైనా పరిగెత్తుతున్నావా, ఏదైనా పరిగెత్తుతున్నావా, ఏదైనా కోసమైనా ఆశపడుతున్నావా, అలాంటి పరిస్థితులలో కరువనే బాధ వస్తుంది, గుర్తుపెట్టుకో. ఈ వ్యక్తి కూడా తండ్రి దగ్గర ఉండి బాగుండేవాడే, కానీ ఎక్కడ పోయాడు అంటే తండ్రిని విడిచి దూరం వెళ్ళిపోయాడు. తండ్రికి దూరం వెళ్ళిపోయి అక్కడ ఇబ్బంది పడిపోతున్నాడు. ఆకలి బాధ. ఎలాంటి బాధ అంటే పందులు తినే పొట్టు తినడానికి ఇష్టపడ్డాడు. ఇక ఏ బాధ అంటే తనకు వచ్చింది ఆకలి బాధతో పందులు తినే పట్టు. అతను తినాల్సిన విలువైన భోజనం, విలువైన బట్టలు, విలువైన స్థితి అది పోగొట్టుకొని ఇక్కడ ఇబ్బంది పడుతున్నాడు. ఆకలితో అల్లాడిపోతున్నాడు. కరువు వచ్చేసింది. ఒకసారి కరువు అనేది ఆకలి, అదిగో తట్టుకోలేనటువంటి పరిస్థితులు వస్తాయి. ఏం చేయాలన్నా చేయలేదు, చేసే పరిస్థితి లేదు. ఇదిగో మరి ఉన్నటువంటి స్థితులన్నీ మారిపోయినప్పుడు ఏ బాధ వస్తుందో ఎవరికే. ఇక్కడ ఏ బాధ పడుతున్నాడు అంటే ఆకలి బాధ. ఇక లాస్ట్ అనుకున్నాడు, ఇక ఈ బాధలో నేను ఇక్కడ ఉండిపోకుండా నేను మరలా నా తండ్రి దగ్గరికి వెళ్తా. ఇదిగో నా తండ్రి దగ్గరికి వెళ్తే ఇప్పుడు కొడుకు కాదు, ఇప్పుడు కుమారుడుగా కాదు, ఇప్పుడు నేను పనిలో ఒక ఆయనగా పనివాడిగా వెళ్తా. ఎప్పుడైతే రిపెంట్ అయ్యాడో, ఎప్పుడైతే తన మనసును మార్చుకున్నాడో, ఎప్పుడైతే ఆలోచన మార్చుకున్నాడో, ఎప్పుడైతే తన జీవితాన్ని ఎప్పుడైతే మార్చుకోవడానికి ఇష్టపడ్డాడో, వెంటనే ఆ దయగలిగిన దేవుడు కూడా అంటున్నాడు, ఇదిగో నా యొద్దకు వచ్చిన వారిని నేను ఎంత మాత్రమో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసయ్య ప్రేమిస్తూ ఉన్నాడు. ఇంకా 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 దూరం అయిపోతా ఉంటే ఇదిగో ఇది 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 అని ఎంత దాకా వెళ్ళిపోతావు అంటే చెప్పడానికి వీల్లేదండి. ఒక వ్యక్తి బెట్టింగ్ కాస్త కాస్త ఈ లక్ష పెట్టాడు కట్టు మీద, ఆ లక్ష పెట్టాడు. వాళ్ళ డబ్బులు కాదు, వేరే వాళ్ళ డబ్బులు 5 లక్షలు అప్పులు చేశాడు. ఈ లక్షకి ఈ లక్ష వస్తుంది అనుకున్నాడు బెట్టింగ్. 5 లక్షలు అప్పు చేస్తే వాళ్ళ అమ్మాయికి లాభం లేదని ఇంక వెళ్ళిపోయి అడిగారు, ఏంటయ్యా పరిస్థితి, మా డబ్బులు ఏంటని. ఆ డబ్బులకి ఏం చేశారు తెలుసా, వాళ్ళకున్న స్థలం రాశారు. బెట్టింగ్. ఆయన తిను తినుకు సంపాదించుకుంటే దీని అంతా కూడా ఒక దెబ్బకే వచ్చి ఆలోచిస్తున్నావా? ఏ బాధ వస్తుందో ఎవరికే? సరదాగానే ప్రారంభించాడు. ఒక 10,000, 20,000, లక్ష అట్ట పెట్టాడు. ఈ మధ్యకాలం జరిగింది, ఎక్కడో కాదు. కాబట్టి బాధ, ఆకలి బాధ తట్టుకోలేవు అంటే ఈ బాధ పడకుండా ప్రభు మాట వింటే దేవుడు సమృద్ధిగా ఇస్తాడు. దేవునికి స్తోత్ర. ఎన్నోదయ్యా అంటే ఇది మూడవది, ఆకలి బాధను తీర్చాడు ప్రభు. దేవునికి స్తోత్ర. అయితే నాలుగవది చదువుకుంటే ప్రకటన గ్రంథములో 9వ అధ్యాయములో, ప్రకటన గ్రంథము 9వ అధ్యాయము మొదటి వచనం నుండి చదువుకుందాం.
ఐదవ దూత బూర ఊదినప్పుడు
ఐదవ దూత బోధ ఊదినప్పుడు ఆకాశము నుండి భూమి మీద రాలిన
ఆకాశము నుండి భూమి మీద రాలిన ఒక నక్షత్రమును చూచితిని.
ఒక నక్షత్రం. ఇక్కడట ఎన్నవ దూత బోర ఊదిందంటే ఇప్పుడు దాకా ఎన్ని అయ్యింది అంటే నాలుగు దూతలు నాలుగు బోర్లు ఊదారు.
ఐదవ దూత
కానీ ఇప్పుడు ఎన్నోదంట? ఐదోది మనం చదువుకున్నాం. ఐదవ బోర ఊదితేనంట ఆకాశములో ఒక నక్షత్రము,
చూచితిని.
నక్షత్రమును చూచితివా?
రాలిన ఒక నక్షత్రము.
భూమి మీదకి రావడం కావాలి, చూస్తే కాదు. మన పాయింట్ అది ఏంటయ్యా అంటే భూమి మీదకి వచ్చింది నక్షత్రం ఎక్కడ ఉండాలి?
ఆకాశము.
కానీ భూమి మీదకి వచ్చింది అది మనది. అయితే
అగాధము యొక్క తాళపు చెవి
అగాధము యొక్క తాళపు చెవి అతనికి ఇయ్యబడెను.
అతనికి ఇయ్యబడెను. అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ
అతడు అగాధము తెరవగా పెద్ద కొలిమిలో నుండి లేచు పొగ,
వంటి పొగ
పొగ వంటి పొగ అగాధములో నుండి లేచెను. ఆ దూత కట్ట తాళం చేయబడిందట. తాళం చెవి అగాధములోకి వెళ్ళి ఆ తాళం చేయనట్ట తీశాడట. అది తీగానే లోపల నుండి ఒక అగాధములో నుండి పొగ వచ్చిందట. ఆ పొగ అగాధములో నుండి వస్తున్న పొగ అది. అయితే
ఆ అగాధములోని పొగ చేత
ఆ అగాధములోని పొగ చేత
సూర్యుని వాయుమండలమున చీకటి కమ్మెను.
వాయుమండలమున కనుక సూర్యుని దగ్గర నుంచి ఏం కలిగిందంట? చీకటి వచ్చేసిందంట. ఈ నక్షత్రము కిందకు వచ్చిన భూమి మీదకి వచ్చిన తర్వాత ఈ యొక్క దేవదూతకి ఈ యొక్క తాళం ఇవ్వబడింది. ఇవ్వబడిన తాళం తీస్తే అగాధములో నుండి పొగ వచ్చింది. ఆ పొగ తర్వాత కలిగింది ఏంటయ్యా అంటే సూర్యుని దగ్గర నుండి భూలోకం అంతా చీకటి వచ్చేసిందంట. చీకటి కమ్మెను అంటాడు. అయితే
ఆ పొగలో నుండి మిడతలు భూమి మీదకి వచ్చెను.
ఆ పొగలో నుండి మిడతలు, అది ఈ అగాధములో నుండి వచ్చింది ఏంటంట? మిడతలు వచ్చినాయి అంట. ఇప్పుడు మనకి వర్షం వచ్చినప్పుడు మిడతలు వస్తా ఉంటాయి, ఒక సందర్భంలో వస్తాయి. అవి చిన్న మిడతలు, అవి వేరు, ఈ మిడతలు వేరు. ఈ ప్రకటన గ్రంథములో ఇదిగో ఇప్పుడు చదువుకున్న ఈ భాగములో చెప్పబడిన ఈ మిడతలు వేరు, ఇవి అగాధములో నుండి పొగలో నుండి బయటకు వచ్చినాయి అంట. అయితే
భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు వాటికి బలము ఇయ్యబడెను.
భూమిలో ఉండు తేళ్లకు బలమున్నట్టు. కనుక భూమిలో ఏమున్నాయి? తేళ్లున్నాయి. ఆ తేళ్లుకున్నటువంటి బలము ఇదిగో ఈ యొక్క మిడతలకి ఇచ్చాడట. అట్టి బలం ఉండని అంటాడు. అయితే మరియు నొసళ్ళ యందు
మరియు నొసళ్ళయందు దేవుని ముద్ర లేని మనుషులకే తప్ప భూమి పైననున్న గడ్డికైనను ఏ మొక్కలకైనను మరి ఏ వృక్షముకైనను హాని కలుగ చేయకూడదని వాటికి ఆజ్ఞ ఇయ్యబడెను.
ఏ వృక్షముకైనను
మరియు వారిని చంపుటకు అంధకారము ఇయ్యబడలేదు.
మరియు వారిని చంపుటకు అధికారం ఇవ్వబడలేదు.
5 నెలల వరకు బాధించుటకు వాటికి అధికారము ఇయ్యబడెను.
5 నెలల వరకు 5 నెలలు బాధిస్తారంట మనుషుల్ని. ముద్ర ఒకటే, ఏదైతే ముద్ర 666 ముద్ర ఉంటుంది చూసారా, ఆ ముద్ర ఎవరైతే ఏపించుకుంటారో వాళ్ళకి, ఏపించుకోని వాళ్ళకి ఎట్టి విధమైన ఆపద లేదు. కానీ అంటే వీళ్ళకంట 5 నెలలట ఈ తేళ్లు ఎలాంటి అది కుడితే వస్తుందో నొప్పి బాధ అలా వస్తుందట. అది ఎంత 5 నెలలు ఉంటుందంట ఇక్కడ భూమి మీద. అయితే కంటిన్యూ చేద్దాం.
వాటి
మరియు
వలన కలుగు బాధ
వాటి వలన కలుగు బాధ
తేలు మనుషుని పుట్టినప్పటి నుండి బాధ వలె ఉండును. ఆ దినములలో.
చాలండి. కనుక ఇక్కడ మనం చదువుకుంటే అంటున్నాడు, ఏ బాధ అంటే తేళ్లు మిడతల బాధ. ఏ బాధ అంట? ఇవాళ నాలుగోది మనం చదువుకుంటే ఏ బాధ అయ్యా అంటే మిడతల బాధ. విడవబడిన వారికి, ఎవరికట? ఎడవబడిన వారికి మిడతల బాధ ఉంది. ఆ బాధ ఎంత అంత కాదట, అది తేలు కుడితే వస్తుంది చూసి అంత బాధ అంటది. ఎందుకని? విడవబడ్డారుగా వీళ్ళు. దేవుని మాట వినుకోకుండా, దేవుని మాట లెక్క చేయకోకుండా, దేవుని సన్నిధిలో ఏ ఇష్టానుసారంగా ఉన్నా చూసావు, విడవబడ్డారు కదా. ఆ ఎడవబడిన వాళ్ళకంట అదిగో ఆ విధమైన బాధ ఉంది అంటాడు. కనుక ఈ బాధను తప్పుకోవాలి అంటే దేవుని మాట వినాలి, దేవుని మాట వినాలి. ఈ విధమైనటువంటి మాట ఎప్పుడైతే నువ్వు వింటావో ఆ బాధలో నుండి నువ్వు తప్పుకుంటావు. దేవుడు తప్పిస్తా. ఎటు విధమైన అధికారము అపాయం చేసే అధికారం నీ మీద లేకుండా చేశాడు యేసయ్య. ఆ ప్రేమలో ఉండాలి, ఆ దయలో ఉండాలి, అటు కృపలో ఉండాలి. ఈ దినాన మనం చదువుకున్నాము నాలుగవది, విడవబడిన వారికి మిడతల బాధ ఉందని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం చదువుకున్న బాధలలో, మన బాధలలో కొన్ని చూసాము. శరీరములో బాధ ఒకటి, తర్వాత పక్షవాయువుతో బాధ ఒకటి, మూడవది ఆకలి బాధ ఒకటి, నాలుగవది మిడతల బాధ. కాబట్టి ఇది చాలా మనము జాగ్రత్తగా దేవుని యొక్క మాటలు విని వాటి చొప్పున నడుచుకుందాం. ఇక్కడ అంటాడు కదా, ప్రభు యొక్క మాట మనం చదువుకుంటే యోబు గ్రంథం 5వ అధ్యాయం 19 అంటాడు. యోబు గ్రంథము 5వ అధ్యాయం 19 వాక్యము.
ఆరు బాధలలో నుండి
ఏ బాధలంట? 6 బాధలలో నుండి దేవుడు విడిపిస్తాడు.
ఆయన నిన్ను విడిపించును.
ఎన్ని బాధలు నీకున్నా, ఎన్ని కష్టాలు నీకున్నా, ఎన్ని శ్రమలు నీకున్నా, ఇదిగో నా ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని మాటని వింటే ఎన్ని బాధలను విడిపిస్తా. ఇక్కడ యోబు భక్తుని జీవితంలో అంటున్నాడు, 6 బాధలలో నుండి నన్ను
ఆయన నిన్ను విడిపించును.
విడిపిస్తాడు. నిన్ను విడిపిస్తాడు, నీ కుటుంబాన్ని విడిపిస్తాడు, నీ బిడ్డల జీవితాల్లో విడుదల ఉంది. విడిపించే దేవుడు ఉన్నాడు, ఉన్నవాడు అనువాడైన దేవుడు. దేవునికి స్తోత్ర. అందుకోసం ఇక్కడ 119వ కీర్తనలో 50 వాక్యములు అంటున్నాడు. 50 వాక్యము, 119వ కీర్తన 50 వాక్యము.
నీ వాక్యము నన్ను బ్రతికించును.
ఎప్పుడైతే వాక్యాన్ని నమ్ముకొని వాక్యములో నువ్వు జీవిస్తూ ఉన్నావో, వాక్యానుసారమైన జీవితంలో కలిగి ఉన్నావో, ఈ వాక్యం ఏం చేస్తుంది అంటే అంటున్నాడు కదా, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, నా బాధలలో నెమ్మదిని కలిగిస్తాడు.
నన్ను బ్రతికించును. నా బాధలలో నాకు నెమ్మది కలిగించును.
ఆయనే బాధలలో నెమ్మదిస్తా. దేవుని వాక్యము, దేవుడు నమ్ముకున్న నీకు దేవుడు సహాయం చేస్తాడు. దేవుడు నమ్ముకున్న నీకు విడుదల కలిగిస్తాడు. దేవుడు నమ్ముకున్న నీకు సహాయం చేసే దేవుడు ఉన్నాడు. ఆయన నమ్ముకొని ఆయన ముందుకు వెళదాం. దేవుడు శరీర బాధ అయినా కావచ్చు, అది ఎలాంటి సమస్య అయినా విడుదల కలిగించే దేవుడు ఉన్నాడు. ఆ నమ్మదగిన దేవుళ్ళు ముందుకు సాగుదాం. ఇది మాటలు మన వినికిడిలో దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.